నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
శ్రీజ గారు, వృత్తి వ్యాపారాల్లో సక్సెస్ అవ్వాలన్నా, లేదు శత్రుభయం లేకుండా ఉండాలి, రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలి, మనలో ఆకర్షణ అంటే ధనాకర్షణ, జనాకర్షణ, ఆకర్షణ శక్తి పెరగాలి, భార్యాభర్తల్లో అన్యోన్యత పెరగాలి, ఈ అన్నిటికీ సంబంధించి అలాగే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి రెగ్యులర్గా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతాయి.
అవును.
లేదు కొంతమంది ఏంటంటే నదుల్లో కానీ బోట్స్ తిరగబడిపోయినాయి, ఇలా జర్నీ చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరుగుతుంటాయి.
ఎప్పుడైనా ప్రమాదాల్లో ఇరుక్కున్నప్పుడు
అటువంటి ప్రమాదాలు కూడా జరగకూడదు. మనం ఎక్కడికైనా వెళ్ళాము అంటే మళ్ళీ సేఫ్గా మన గమ్యస్థానం చేరాలి.
చేరాలి.
సో ఇవన్నీ మనకి పాజిటివ్గా జరగాలి అంటే మీరు ఏం చెప్తారంటే ఎటువంటి పూజ, ఎటువంటి దేవీ దేవతను ఆరాధించాలి, వాళ్ళకి ఎటువంటి పూజ చేయాలని చెప్తారండి పరిహారంగా?
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఆకర్షణ శక్తి పెరగాలి.
పెరగాలి.
అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటాము, ఆహ్, ఒకప్పుడు రిలేషన్ బానే ఉండేది, ఇప్పుడు బాగుండట్లేదు అనే విషయాల్లో కావచ్చు.
చాలా మంది ఇది కంప్లైంట్.
లేకపోతే ఎప్పుడూ కూడా మా ఇద్దరికి మా ఇద్దరు వ్యక్తిగత విషయాల కంటే కూడా వేరే వ్యక్తుల వల్ల తరచుగా అంటే థర్డ్ పర్సన్స్ వల్ల ఎక్కువగా గొడవ పడుతున్నాము.
అవును, ప్రాబ్లమ్స్.
వాళ్ళు క్రియేట్ చేసే మాటల వల్లో లేకపోతే వాళ్ళు చెప్పే చెప్పుడు మాటల వల్ల ఇద్దరికి డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అనుకునే వాళ్ళు కావచ్చు.
అవును.
ఇలా దాంపత్య జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్‌ని ఆహ్, సాల్వ్ చేసుకోవడానికి కానివ్వండి. అలాగే ఎవరికైతే వృత్తి వ్యాపారాల్లో సడెన్‌గా అరే! మనకి సేల్స్ తగ్గాయి, లాభాలు తగ్గాయి, కమిటెడ్‌గా చేయాల్సిన పేమెంట్స్ చాలానే ఉన్నాయి. సాలరీస్ కావచ్చు, ఆ స్టోర్ యొక్క రెంట్స్ కావచ్చు, లేకపోతే మనం ఆహ్, స్టాక్ తెచ్చుకుంటూ ఉంటాం. అన్ని సార్లు మనం డబ్బులు పెట్టే తేము. కొంతమంది క్రెడిట్ రూపంలో కూడా తెచ్చుకుంటారు. కాబట్టి కమిటెడ్‌గా ఇన్ ప్రతి మంత్ ఇంత పే చేయాలని, లేకపోతే ఆల్రెడీ మన చెక్స్ అక్కడ ఉంటాయి.
యాహ్!
వ్యాపారంలో అంటే లేనిపోని భయాలు కానివ్వండి, లేదా సడెన్ డౌన్‌ఫాల్. అలాగే వృత్తిలో కూడా అంటే మనం చేసే జాబ్‌లో కూడా మనల్ని తరచుగా ఎవరో కావాలని ఇంటెన్షనల్‌గా మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి మనతోనే మాటలనిపించి అక్కడి నుంచి ఎలా అయినా మనల్ని పంపించేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా!
అవును. అవును. ఉంటారు.
అలా కానివ్వండి. లేదు మనకి కావాల్సుకుని ఇంటెన్షనల్‌గా వాళ్ళేవో క్రియేట్ చేస్తున్నారు. మనకి కలిసి రావట్లేదు. మన ప్రమోషన్స్ ఆపుతున్నారు. మన సాలరీ ఇంక్రిమెంట్ ఏదైనా వస్తదని ఎక్స్‌పెక్ట్ చేసినప్పుడు అవ్వనివ్వకుండా ఏదో ఒక పాలిటిక్స్ క్రియేట్ చేసి ఆపేస్తున్నారు.
అవును.
లేకపోతే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ రావట్లేదు. లేదు మీరు ఎక్కువ మంది నావీలో పనిచేస్తారు. అంటే సముద్ర సిక్స్ మంత్స్ సముద్రంలో ఉంటారు.
అవును. వెళ్తూ అవును.
సిక్స్ మంత్స్ బయటుంటారు. అలా కాని అలా ఆ ఉద్యోగాలు చేసేవాళ్ళు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఎలాంటి వృత్తి వ్యాపారాలు చేసేవాళ్ళైనా సరే. అంతేకాకుండా ఎప్పుడైనా మనం అడవిలో ప్రమాదాలకి గురవుతున్నాము, లేకపోతే మనం ఒక సముద్ర ప్రయాణం చేస్తున్నాము, ఏదైనా యాక్సిడెంట్ అవుతుందేమో, లేదు ఏదో అయిపోతుందేమో అన్న భయాలు కానివ్వండి, ఏదైనా ఉన్నా కానివ్వండి, మరీ ముఖ్యంగా శత్రు భయం.
యాక్సిడెంట్స్. ఆ! ఒక్కొక్కసారి మనకి అవును. హ్మ్.
శత్రువులు ఎక్కువ ఉన్నారు, ఏమో ఏదో సందర్భంలో వచ్చాయి కలహాలు, శత్రువులు పెరిగారని అనుకుందాం.
హ్మ్.
ఎప్పుడు మనల్ని ఏం చేస్తారా, లేకపోతే మనకేం హాని హాని కలిగిస్తారా, మన బిజినెస్కి ఏమి అంటే ఏదో ఒకటి క్రియేట్ చేసి అది ఆపేయడం లాంటివి చేయటాలు క్రియేట్ చేస్తూ ఉంటారు కదా, అలాగ కానివ్వండి, ఏ రూపంలోనైనా శత్రు భయం.
హ్మ్.
ఇలా వృత్తి వ్యాపారాలకి, శత్రు భయానికి సంబంధించి, మరీ ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించండి.
హ్మ్.
క్రానిక్ పెయిన్స్ కానీ, ఏదైనా తెలియని ఆరోగ్య సమస్య, మందులు వాడుతున్నాం కానీ చాలా రోజుల నుంచి అయినా సరే ఇలాగే ఏదో నడుస్తుంది అనుకునే వాళ్ళకి, తొందరగా ఆరోగ్యం బాలేదు కోలుకోవాలి, బెడ్ మీద ఉన్నారు తొందరగా ఆరోగ్యం కోలుకోవాలి అన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఒక శక్తివంతమైన దేవత ఉన్నారు అని అంటే taradevi.
హ్మ్. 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 taradevi.
అంతేకాదండి, జాతకాల్లో గురుబలం తగ్గింది, ఇల్లు కొనుక్కోవాలి, అలాగే మాకు ఎక్కడి నుంచైనా రావాల్సిన డబ్బు రావట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నేను నేచర్ కానివ్వండి, యానిమల్స్ కానివ్వండి, అది చాలా మంది నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
సో అలా యానిమల్స్ మీద, ప్రకృతి మీద ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళు వాటి ఏమంటారంటే ప్రకృతి నాశనం అయిపోకూడదు, ప్రకృతి సహజంగా ఉండి ఆ నేచర్ అనే ఎప్పుడు నేచర్ ఎప్పుడు కాపాడబడుతూ ఉండాలి అనుకుంటాం కదా, వాళ్ళు కానివ్వండి, గోవధలు కానివ్వండి, యానిమల్ ప్రొటెక్షన్ ఎక్కువ కోరుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే taradevi ని ఆరాధిస్తే మీరు ఏం అడిగినా ఖచ్చితంగా చేసి తీరుతుంది.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
taradevi అంటే ఎవరో కాదు, సాక్షాత్.
అయితే నేను మధ్యలో అడ్డొస్తున్నాను అనుకోవద్దు. taradevi అంటే అంటే ఉగ్రదేవత, ఆ ఉగ్ర పూజలు చేసేవాళ్ళు మాత్రమే ఆరాధించాలి అని నేను విన్నాను.
కరెక్ట్గా అడిగారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ అంటే మనం జనరల్ గా సాత్వికంగానే పూజ చేస్తాం తప్పితే మనం అంత ఉగ్రంగా ఆరాధించం కదా.
అవును.
ఆ సో అది అంటే మీరు చెప్పిన దానికి ఎలా కనెక్ట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నాను నేను.
ఓకే, ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు దశమహావిద్యల్లో రెండవ దేవత taradevi.
హ్మ్. అవును.
మనకి మీరు లలిత సహస్రనామాలు తీసుకున్నట్లయితే గనక అక్కడ కూడా taradeviకి సంబంధించిన మంత్రం కనిపిస్తుంది, నామం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే taradevi అంటే ఎవరో కాదు, ఓంకార స్వరూపిణి.
హ్మ్.
చాలా సందర్భాల్లో మీరు విన్నే ఉంటారు తారక మంత్రం అని చెప్పి.
అవును. తారక మంత్రం. హ్మ్.
ఆ అలాగా ఆవిడ ఎంత శక్తివంతమైన దేవత అంటే, మీరు అంటే చాలా సందర్భాల్లో నేను నా గురువుల దగ్గర విన్నది ఏంటంటే, మీకు చెప్పాను కదా, సముద్ర ద్వారాలు ఏదైనా భయాలు ఉంటే గనక ఆమె అన్ని సముద్ర దేవత అని కూడా అంటారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఒకానొక టైంలో మనకి త్రేతాయుగంలో ఆ మనకి ఏమంటారు, సముద్రం దాటి అవతల వైపు వెళ్ళాలి అన్నప్పుడు కూడా taradeviకి ఆరాధించారు అనేది ఒకటి చెప్పబడింది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. ఓహ్!
హుహు.
నిజం. అంటే taradevi అంత శక్తివంతమైన దేవత అన్నమాట.
హ్మ్. హ్మ్.
కష్టాల నుంచి గట్టెక్కించటంలో taradevi ముందుంటారు.
ఓహ్! హుహు.
సో, ఇక మీరు అడిగిన క్వెషన్‌కి ఆన్సర్ ఏంటనుకుంటే గనక, ఇప్పుడు ఏ దేవతనైనా సరే మనం ఏ ఆచారం ఫాలో అవుతున్నాం?
హ్మ్. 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 ఓకే.
ఓకేనా అండి?
హ్మ్.
మీరు ఏ ఆచారం ఫాలో అవుతున్నారు?
హ్మ్.
ఆహ్, వామాచారమా? దక్షిణాచారమా?
దక్షిణాచారమా? హ్మ్. క అవును.
కౌలాచారమా? ఇలా రకరకాల ఆచారాలున్నాయి.
హ్మ్. అవును.
మన ఆచారం బట్టి ఏమంటారు, నిష్టగా, నమ్మకంతో ఎలా అయినా పూజ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తాంత్రిక దేవతలు అనంటే మనం బలి ఇచ్చి చేసుకోవాల్సిన పూజలే కాదు.
అవును. హ్మ్.
నిజానికి మీకు చిన్న స్టోరీ చెప్తానండి. నేను భూటాన్ వెళ్ళినప్పుడు, టిబెట్‌కి వెళ్ళినప్పుడు, లేకపోతే నేపాల్‌కి వెళ్ళినప్పుడు నేను ఆహ్, చాలా మందిని కలిసా. బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మీకు ఎక్కువ ఆరాధన జరుగుతూ ఉంటది.
ఆ!
నేపాల్, టిబెట్ ఇక్కడ కూడా ఆహ్, ధర్మశాల కానివ్వండి, లడాఖ్‌లో కానివ్వండి, taradevi ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
హ్మ్. taradevi వంద మంది బుద్ధులకి జన్మనిచ్చినటువంటి దేవతగా వాళ్ళు పూజిస్తారనమాట.
ఓహ్! గ్రేట్.
అంటే taradevi ప్రకృతి దేవత.
హ్మ్.
taradevi అవతారాలలో రొ- ఇరవై రెండు అవతారాలు ఉన్నాయి యాక్చువల్‌గా.
హుహు.
ఆ ఇరవై రెండు అవతారాలలో బ్లాక్ మ్యాజిక్‌కి సంబంధించి, హెల్త్‌కి సంబంధించి, రిలేషన్‌షిప్‌కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, ఐశ్వర్యానికి సంబంధించి ఇలా చాలా రకాలైనటువంటి రూపాలు మనకి చెప్పబడుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇరవై రెండు రూపాలు ఉన్నాయి ఇప్పటివరకు కూడా.
హ్మ్.
ఆ! ఖచ్చితంగా మీరు అడిగిన క్వెషన్‌కి ఆహ్, యాస్ it is answer ఏంటంటేనండి, ఆమె ప్రకృతి దేవత.
హ్మ్.
ప్రకృతి దేవతలు ఎవరు కూడా జంతు బలి కానివ్వండి, ప్రకృతి నాశనాన్ని కానివ్వండి వాళ్ళు కోరుకోరు.
అవును. కోరుకోరు.
నిజానికి taradevi చాలా మంది కలలో కనిపించి చెప్పటం కానివ్వండి, ఆకాశధ్వాని ఆహ్, ఆకాశవాణి ద్వారా కానీ ఆవిడ చెప్పిందేంటంటే, లోకంలో జంతు వధలు ఎక్కువవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పశు వధలు ఎక్కువవుతున్నాయి.
హ్మ్.
దేవతలకి జంతువులు గాని, లేకపోతే పశువుల్ని గాని బలిగా అమ్మల్ని కన్న అమ్మ, అమ్మ ఎప్పుడు బలి కోరదు.
హ్మ్.
ప్రకృతి నాశనం అయిపోతుంది. జంతువులు దేవతల పేరుతో, దేవుళ్ళ పేరుతో వధింపబడుతున్నాయి. ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళకి చాలా సార్లు ఆవిడ సందేశం ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు మీరు చెప్పండి, మీకు ఆన్సర్ వచ్చిందా లేదా?
హ్మ్. వచ్చింది. ఆమో చాలా మంచి ఆన్సర్ వచ్చింది. యాక్చువల్లీ నాలాగా చాలా మందికి అనుమానం ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు మీ ద్వారా అది చక్కగా డౌట్ క్లారిఫై అవుతుంది కదా అండి.
అవును.
హ్మ్.
అలాగే taradevi రూపాల్లో మూడు రూపాలు.
హ్మ్.
ఉగ్రదేవత, ఏకజట, అలాగే నీల సరస్వతి.
హుహు.
అంతేకాదండి. పిల్లలు ఎవరైనా సరిగ్గా చదవట్లేదు.
హ్మ్.
మనకి సరస్వతి కటాక్షం కావాలి, బాగా ఫ్లూయెంట్‌గా మాట్లాడాలి, జనాల్ని ఆకర్షించాలి, ఆకర్షణమైనటువంటి లాంగ్వేజ్ కానివ్వండి, లేకపోతే కళలు కానివ్వండి, కావాలి అన్నప్పుడు taradeviని ఆరాధిస్తే సరిగ్గా ఆహ్, మేము కెమెరాని ఫేస్ చేయలేకపోతున్నాము.
హ్మ్. హ్మ్. అవును.
కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏదైనా ఒక కోర్స్ కానివ్వండి, ఏదన్నా స్టేజ్ ఫియర్ ఉంటుంది.
స్టేజ్ ఫియర్ ఉంటుంది. అవును. హ్మ్.
చాలా కోర్సులు నేర్చుకోవాలనుకుంటాము.
హ్మ్. అవును.
కానీ మేబీ నాకు ఆ అర్హత లేదేమో.
హ్మ్.
ఏదో ఒక విధంగా ఎబిలిటీని మనమే తక్కువ చేసేసుకుంటాం.
కరెక్ట్. అవును.
అలా కాకుండా పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని, విద్య అర్హతని మాట్లాడంటే వాక్కు, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ వాక్కును కూడా డెవలప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
డెవలప్ చేయడమే కాకుండా మీ మాటకి మీరు చెప్పింది వేదం అన్నట్టుగా అలా ఏమంటారు ఆ ఆకర్షణ పెరుగుతుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఒకటని కాదండి, taradevi మీరు అడిగింది ఏదైనా చేస్తుంది.
హ్మ్.
ఆవిడకి కావాల్సింది ఒకటే, జంతు జంతు ప్రేమ, ప్రకృతి మీద ప్రేమ.
యాహ్! హ్మ్. ప్రకృతిని ప్రేమించి.
ప్రకృతి నాశనం కాకుండా ఎవరైతే కాపాడతారో ఆవిడ అడిగింది ఇస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
చాలా మంది ఏమనుకుంటారు, ఉగ్రతార మనం బలి ఇవ్వాలేమో, అదేమో ఇదేమో అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఏ దేవత అండి, అసలు ఒక తల్లి ప్రకృతి పరంగా కానివ్వండి, జంతు పరంగా కానివ్వండి, ఎవరు బలి అనేది కోరుకోరు.
కోరుకోరు. అవును.
శంకరాచార్యులు వారు మనకి కుంకుమ పూజను అందించడం జరిగింది.
హ్మ్.
రక్తవర్ణంలో ఉండే కుంకుమ పూజ చెయ్యండి, అమ్మవారు శాంతిస్తారు, మీరు అడిగింది ఇస్తారు అని చెప్పేసి.
అవును. హ్మ్. అవును.
అయినా సరే ఇంకా చాలా మంది బలులు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు.
కాబట్టి ఎంత తాంత్రిక దేవత అయినప్పటికీ కూడా మనం ఏ ఆచారం ఫాలో అవుతున్నామో అదే ఆచారంలో చేయొచ్చు.
హ్మ్.
taradevi ని సాత్వికంగానే పూజించడం ఉత్తమం.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు గ్రీన్ తారా అని, రెడ్ తారా అని, బ్లూ తారా, వైట్ తారా ఇలా మీకు చెప్పాను కదా, ఇలా మొత్తం ఇరవై రెండు రూపాల్లో ఆవిడ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అదే అన్నారు కదా! హ్మ్.
taradevi ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఓం తారే తూ తారే తూరే స్వాహ. నేను మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, మళ్ళీ ఇంకొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను.
యాహ్! హ్మ్. హ్మ్.
ఓం తారే తూ తారే తూరే స్వాహ.
హ్మ్.
రోజుకి నూట తొమ్మిది సార్లు జపమాలతో.
హ్మ్.
జపమాల గుర్తుపెట్టుకోండి, red sandal, red sandal మాల అయి ఉండాలి.
Red sandal. Yeah! హ్మ్.
క్రిస్టల్స్లో గార్నెట్ మాల దొరుకుతుంది.
ఆహా!
గార్నెట్ వచ్చేసి మనకి డార్క్ మెజెంటా కలర్, కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది గార్నెట్.
హ్మ్.
గార్నెట్ మాల కానివ్వండి, లాపిస్ లజూలి మాల కానివ్వండి, సోడా లైట్ కానివ్వండి.
హ్మ్.
ఎందుకంటే నీలతార అని చెప్పుకున్నాం కదా, సరస్వతి కటాక్షం కావాలి, ఒక గురువుగా, ప్రవచనకర్తగా, ఆధ్యాత్మికవేత్తగా ఎవరైనా మీ మాట పది మందిలో చెల్లాలి, మీరు ఒక ఆకర్షణీయులుగా అవ్వాలి అని అనుకున్న వాళ్ళు నీలతార అంటే నీల సరస్వతిని ఆరాధన చేయవచ్చు.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక శత్రుభయం ఉండకూడదు, అమ్మవారి ఎప్పుడు మనల్ని ప్రొటెక్ట్ చేయాలి, మీరు అడిగింది ఇవ్వాలి అనుకునే విధంగా ఉన్న వాళ్ళు ఉగ్రతారాని ఆరాధన చేయొచ్చు సాత్వికంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉగ్రతారాదేవికి వచ్చేసి మీరు రెడ్ కలర్లో, రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఆరాధించటం.
హ్మ్. ఓకే.
ఓకే, అలాగే మీరు జపం చేసేటప్పుడు కూడా రెడ్ శాండిల్ మాల, రెడ్ కలర్ మన మ్యాట్స్ దొరుకుతాయి కదా, అంటే దర్భచాప మీద మీరు రెడ్ కలర్ మ్యాట్ ఏదైనా వేసుకుని కూర్చుని జపం చేసుకోవచ్చు.
హ్మ్. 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 అవును. వేసుకోవచ్చు. హ్మ్.
నీల సరస్వతి అంటే సరస్వతి కటాక్షం గురించి ఏదైనా నాలెడ్జ్ ఇంకా డెవలప్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నీలం రంగు చాపలు ఏదైనా, లేదు నీలం రంగు జపమాల అంటే లాపిస్ లజూలి, సోడా లైట్, ఇలా క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో అవి యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా అమ్మవారికి అమ్మవారిని తూర్పు దిశలో ఆహ్, ఆరాధన కూర్చుని ఆరాధన చేసినట్లయితే గనక ముందు చెప్పిన మంత్రం ఏదైతే ఉందో, యాక్చువల్‌గా అయితే చాలా రకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎందుకు చెప్పట్లేదంటే అవి మీరు గురువు ద్వారా గురుముఖంగా ఉపదేశకుని ఉపదేశం తీసుకుని మాత్రమే చేయాలి.
హ్మ్. చెయ్యాలి. యాహ్!
ఇప్పుడు నేనేదో వీడియోలో నాకు ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అలా మీకెవరైనా గురు ద్వారా ఉపదేశం చేసుకుని నేను చేస్తా చేసుకుంటాను అనంటే చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను చెప్పేది అందరూ చేసుకోదరు, అందరూ చేసుకోవచ్చు.
అందరూ యాహ్! అందరూ చేయొచ్చు. హ్మ్. హ్మ్.
అండ్ బుద్ధిస్టులు కానివ్వండి, మనలో ఇక్కడ ఎవరైనా ఇక్కడ చేసేవాళ్ళు కానివ్వండి, రెగ్యులర్‌గా చేసే మంత్రం అయితే ఇది.
హ్మ్. హ్మ్.
ఇది అందరూ చేసుకోవచ్చు, ఎలాంటి దోషం ఉండదు.
హ్మ్.
మీరు చక్కగా పాలు ప్రసాదంగా ఏం పెట్టచ్చు అని అడిగితే గనక పాలు, ఆహ్, కాచిన పాలు చక్కగా పా- అమ్మవారి దగ్గర పెట్టేసి దీపం పెట్టండి.
ఆ! పాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవు నెయ్యి దీపమైనా పర్వాలేదు, నువ్వుల నూనె దీపమైనా పర్వాలేదు.
హ్మ్. యాహ్!
అలాగే బెల్లంతో చే- బెల్లం ముక్క కానివ్వండి, అరటిపళ్ళు కానివ్వండి, బెల్లంతో చేసిన పాయసం అమ్మవారికి ప్రసాదంగా.
హ్మ్. హ్మ్. పరమాన్నం లేదా క్షీరాన్నం. హ్మ్.
ఆ! ఇలా క్రమం తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ ఆహ్, మాల విషయంలో, చాప విషయంలో కావచ్చు, లేదా ప్రసాదం విషయంలో కావచ్చు, ఇవన్నీ ఫాలో చేసుకుంటూ ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల తర్వాత ఆహ్, మీరు చాంటింగ్ చేసుకుంటే గనక, ఈ చాంటింగ్ ఏదైతే ఉందో, అంటే మన జపం ఏదైతే ఉందో చేసుకుంటే, ముందు నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజంగా అమ్మవారు తన బిడ్డల్లాగా యాక్సెప్ట్ చేసి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి దూరం చేసేస్తారు.
హ్మ్. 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 సాయంత్రం చేయాలి. యాహ్! హ్మ్. హ్మ్. యాహ్! రైట్. నిజంగా మీరు చెప్తుంటేనే చాలా పాజిటివ్‌గా అనిపించింది వినడానికి.
ఆవిడకి కావాల్సింది ఒకటేనండి, జంతువుల్ని ప్రేమించాలి.
సో హ్మ్.
ఇలా ఎవరైతే ఆవిడకి ఇష్టమైన పనులు చేస్తున్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అమ్మవారి కటాక్షం ఉంటుంది.
ఈ పనులు కూడా యాహ్! చేయాలి. హ్మ్. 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 రైట్. Thank you Sreeja గారు.
Thank you.